TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ 3వ డివిజన్ పెద్దచెర్లపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆట పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేసిన ట్రస్ట్ చైర్మన్ బొడిగ రవి, బొడిగ రాజుగౌడ్. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యతో పాటు ఆట పోటీలతో వారి ప్రతిభను కనపరుస్తున్న విద్యార్థులను బయటకు తీస్తున్న టీచర్లకు ముందుగా ధన్యవాదాలు తెలిపారు. మా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం స్కూల్ పిల్లలకు నోట్బుక్స్, బ్యాచులు, బెల్టులు అందజేశామని అన్నారు. ఈ పాఠశాలలో చదువుతున్న ఒక పేద విద్యార్థినిని దత్తత తీసుకొని మా ట్రస్ట్ ఆధ్వర్యంలో వారి చదువుకు అయ్యే ఖర్చులన్నీ మా ట్రస్ట్ భరిస్తుందని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు రంగారెడ్డి, ఉపాధ్యాయులు మమత, శ్రీనివాస్, స్వర్ణ, వనిత, అనిత, స్వప్న, రాణి తదితరులు పాల్గొన్నారు.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల చర్లపల్లిలో ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించినాము. దీనికి గాను మా విద్యార్థులకు క్రీడా పోటీలు 3 రోజుల పాటు నిర్వహించినాము. ఈ పోటీలలో పాల్గొన్నటువంటి గెలిచినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మన బొడిగ రవి గారు వారి తండ్రి గారి పేరు మీద నడిపిస్తున్నటువంటి బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో పిల్లలకి ప్రైజులు ఇవ్వడం జరిగింది. వారికి వారి సహకారాలు మా పాఠశాలలో ఎప్పుడూ ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ వారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి మాకు మీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ గవర్నమెంట్ స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ ఆటల పోటీల సందర్భంగా మాకు హెడ్ మాస్టర్ గారు చెప్పినప్పుడు, సార్ మీరు ఏమైనా ప్రైజెస్ ఇప్పించగలుగుతారా ఆటల పోటీలో గెలుపొందిన వారికి అన్నప్పుడు ఓకే సార్ అన్నాము. వారు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రైజెస్ తీసుకొచ్చాము. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ మేము ఇదే స్కూల్లో పుట్టి పెరిగి ఇక్కడనే చదువుకున్నాము. కానీ ఇటువంటి రోజు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఈ గవర్నమెంట్ స్కూల్లో ఇటువంటి ఆట కార్యక్రమాలు, పాటల పోటీలు, నృత్యాలు, ఈ యొక్క పిల్లలకి చేస్తున్నటువంటి ఎంకరేజ్మెంటు మేము ఫస్ట్ ప్రధానోపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో రకరకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. ఇంతకుముందు కూడా బెల్ట్లు, బ్యాగులు, టైలు కూడా ఇచ్చాము. ఈ ప్రతి సంవత్సరము లాస్ట్ ఇయర్ కూడా మనము ఆటల పోటీలో గెలుపొందిన వారికి ప్రైజెస్ కూడా ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా ఇచ్చాము. ఇక మీదట ఈ స్కూల్కి హెడ్ మాస్టర్ గారు ఇలాగే ఈ స్కూల్ను డెవలప్ చేయాలనే ఆలోచన అతనికి ఉన్నప్పుడు మేము కూడా మాతో పాటు మేము కూడా సహకారం అందిస్తామని మేము మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాము. అదేవిధంగా మేము ఇంతకుముందు కూడా గతంలో చెప్పాము, ఒక అమ్మాయిని ఎవరైనా గరీబ్ వాళ్ళ అమ్మాయి నుండి చదివిస్తామని మా ట్రస్ట్ ద్వారా చదివిస్తామని చెప్పాము. ఇప్పుడు కూడా సార్ గుర్తు చేయడం జరిగింది. ఇదే రకంగా అతను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఒక అమ్మాయిని మాకు అప్పచెప్తే మేము చదివించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో నేను, మా అధ్యక్షుల వారు బొడిగ రాజు అతనితో కూడా మాట్లాడడం జరిగితే అతను కూడా ఓకే అని చెప్పిండు. ఈ యొక్క బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క స్కూల్కి, ఈ హెడ్ మాస్టర్కి, ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.